హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను మష్రూమ్ బిర్యాని వండాను. ఇదిగోండి మష్రూమ్ కనిపిస్తుందా? చాలా టేస్టీగా వచ్చిందండి. యాక్చువల్లీ బయట మనం బిర్యానీలు కొనుక్కుంటాం కదండి, సో అవి అంత టేస్టీగా ఉండవు మాట. అంటే అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల మన డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయని మనం చాలా బాధపడిపోతాం కదా. సో అలా మీరు బాధపడకుండా మన ఇంట్లోనే హోటల్ స్టైల్ బిర్యానీలు వండుకోవడం నేర్చుకోవాలండి. రోజులు ఏం బాగాలేదు, రోజు రోజుకి రోజులు చెత్తగా తయారవుతున్నాయండి. అర్థమవుతుందా? సో అందుకనే మనమే కుక్ చేసేసుకోవాలన్నమాట, మన డబ్బులు వేస్ట్ అవ్వకూడదంటే. మోసం అంత ఎక్కువైపోతుందండి లోకంలో. కచంబరి చాలా చిక్కగా ఉందండి కచంబరి. నెక్స్ట్ గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉందండి గోంగూర పచ్చడి కూడా. సో నేను గోంగూర పచ్చడి కూడా వేసుకొని తింటానండి, చాలా బాగుంటుందండి. బిర్యానీలో గోంగూర పచ్చడి నంచుకొని తింటే నాకు ఎంత ఇష్టం. చాలా రోజుల తర్వాత మన కుకింగ్ ఛానల్లో నేను వీడియో పెడుతున్నాను కదండి. ఇక నుంచి ఇలా తింటూ పెడతానండి, ఎందుకంటే నాకు ఫోన్ పాడైందన్నమాట. ఇప్పట్లో ఈ ఫోన్ కొనుక్కునే అంత డబ్బులు నా దగ్గర లేవు. చాలా జాగ్రత్తగా నేను డబ్బులు దాచుకోవాలి, అర్థమవుతుందండి. యూట్యూబ్ కోసం ఫోన్లు అవి కొనుక్కొనే అంత లగ్జరీగా నేను లేను. నాకు ఉన్న డబ్బులు నేను చాలా జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. కాకపోతే ఫోన్ కొనుక్కోవడానికి మెల్లిమెల్లిగా డబ్బులు దాచుకొని కొనుక్కుంటానండి. సో అది నేను డిసైడ్ అయ్యనమాట. ఫోన్ బాగుపడిన తర్వాత మళ్ళీ మనము ఫోన్ కొనుక్కున్న తర్వాత ఇంకా బాగుపడదులేండి ఫోన్. ఫోన్ కొనుక్కున్న తర్వాత మళ్ళీ మనము మంచిగా చాలా వీడియోస్ తీస్తానండి, కుకింగ్ వీడియోస్. నేను బిర్యానీలు ఎంత టేస్టీగా వండుతున్నానో తెలుసా, ఎంత టేస్టీగా ఉందండి బిర్యానీ అయితే. అసలు మీకు కుకింగ్ ప్రొసీజర్ కూడా నేను మీకు చెప్తాం అనుకుంటున్నాను. నోటితో చెప్తే మీకు అర్థం కాదు, మనం కుక్ చేస్తేనే మీకు తెలుస్తుంది. సూపర్ ఉందండి. నెక్స్ట్ కొంచెం గోంగూర కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
చాలా బాగుందండి. ఇందులో ఏమేమి వేసానంటేనండి, మష్రూమ్, బఠానీ కనిపిస్తుందా బఠానీ, ఇవన్నీ వేసి చేశాను. స్పైసెస్ అన్నీ వేసానండి. చక్కగా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లో వండుకోవడం బెస్ట్ అండి బిర్యానీలు అవి. ఓ 2 రోజులు వస్తుంది, హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజులు తినచ్చు. ఈ మధ్య నాకు ఫ్లేవర్ రైస్ తినడం బాగా అలవాటైపోయిందండి. ఇలాంటి మష్రూమ్ బిర్యానీ, ఇలాంటి ఫ్లేవర్డ్ అంటే రైస్ ఫ్లేవర్గా ఉంటుంది కదా, చాలా ఫ్లేవర్స్ వచ్చేలా నేను వండుతానండి. నా రైస్ చాలా ఫ్లేవర్ వస్తుంది, అర్థమవుతుందండి. సో నేను ఏమేమి వేస్తానంటే ఫ్లేవర్ రావడానికి బిర్యానీ మసాలా వేసేస్తాను అనమాట. దాంతోపాటు స్టోన్ ఫ్లవర్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేస్తే మంచి ఫ్లేవరు అండ్ హెల్దీ కూడానండి. ఈ పాటికి నా ఫోను సరిగ్గా ఉంటే నేను ఎలా కుక్ చేశానో నేను మీకు చూపించేదాన్ని. మరి ఇప్పట్లో నేను వీడియోస్ తీయలేను, కుకింగ్ వీడియోస్. బాస్మతి రైస్ అండి ఇది. బాస్మతి రైస్తో కుక్ చేశాను నేను. యాక్చువల్లీ బాస్మతి రైస్తో బిర్యానీలు ఎందుకు కుక్ చేస్తారో తెలుసా? నేను నార్మల్ రైస్ అయితే హెవీ అండి. నార్మల్ రైస్తో మనము చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ వండితే చాలా హెవీ అయిపోతుంది. బాస్మతి రైస్ లైట్. ఈ చికెన్ యాడ్ చేసేసరికి కొంచెం హెవీనెస్ పెరుగుతుంది. అర్థమవుతుందండి. ఈ బాస్మతి రైస్ వల్ల హెవీనెస్ తగ్గుతుంది అండ్ ఫ్లేవర్డ్ రైస్ కదండి, మంచి స్మెల్ వస్తుందండి. ఇది బాస్మతి రైస్ తోటి చేసాను మాట నేను.
నాకు ఒక ఛానల్ ఉందండి. ఆ ఛానల్ మానిటైజేషన్ అయిందన్నమాట. కానీ డబ్బులు రావు. మానిటైజేషన్ అయింది కానీ డబ్బులు రావండి. ఎందుకంటే గూగుల్ యాడ్సెన్స్లో యాడ్ అవ్వట్లేదు డబ్బులు. ఆ ప్రాబ్లం ఉంది. పెరుగు చట్నీ. కంపల్సరీ బిర్యానీలోకి నాకు పెరుగు చట్నీ ఉండాలండి. ఇప్పుడు అంతా ట్రెండ్ ఏంటంటే మటన్ బిర్యానీ బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు. ఇప్పుడు చికెన్ బిర్యానీ ట్రెండ్ అవ్వట్లేదు, మటన్ బిర్యానీ బాగా ట్రెండ్ అవుతుంది. పలవాకు పలవాకు ఇవన్నీ వేస్ట్ చేస్తానండి. నన్ను చాలా కాస్ట్లీ ఇంగ్రీడియంట్స్ అన్ని వేస్ట్ చేస్తానమాట. చాలా ఫ్లేవర్గా ఉంటుంది నేను వండిన రైస్. సో నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. చాలా మంది ఇలాగ తింటూ డబ్బులు సంపాదించేస్తున్నారండి. నాకైతే వండితే కూడా కష్టపడి నేను కుకింగ్ చేస్తే నాకు వ్యూస్ రావన్నమాట. సో అదనమాట నా పరిస్థితి. సో కొంచెం నా వీడియోస్ చూడండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.